ఎడారిలో సెలయేర్లు, జూలై 14వ తారీఖు. ఉత్సవ బలిపశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. కీర్తన 118:27 వచనం. ఈ బలిపీఠం నిన్ను పిలవడం లేదా? మన సమర్పణ జీవితం నుండి వెనక్కి తోలడానికి వీలు లేకుండా మనల్ని కూడా దానికి కట్టేయాలని మనం కోరవద్దా? బ్రతుకంతా రంగుల స్వప్నంలా అనిపించిన సమయాలున్నాయి కదా. అప్పుడు మనం సిలువను కోరుకున్నాము. మరికొన్నిసార్లు ఆకాశం మబ్బులు కమ్మితే వెనక్కి తగ్గడానికి ప్రయత్నిస్తాము. అందుకే సమర్పణ అనే తాడుతో మనల్ని మనం బలిపీఠానికి కట్టేసుకోవడం మంచిది. ఓ పరిశుద్ధాత్మదేవా, మమ్మల్ని కట్టేయి. సిలువంటే ఇష్టాన్ని పుట్టించు, దాన్ని వదిలి వెళ్ళనీయకు. విమోచన అనే తొగరు నారతో, ప్రేమ అనే బంగారు గొలుసుతో, నిరీక్షణ అనే వెండి తాడుతో దాని నుండి తొలగిపోకుండా కట్టెయ్యి. మా ప్రభువు పడిన శ్రమ, వేదనల్లో పాలు పొందడం తప్ప మరేమి కోరుకోకుండేలా కట్టెయ్యి. బలిపీఠపు కొమ్ములు నిన్ను ఆహ్వానిస్తున్నాయి, వస్తావా? నీకంటూ ఏది కోరుకొని దీన మనస్సుతో నిన్ను నీవే పూర్తిగా దేవునికి సమర్పించుకుంటావా? ఒక సోదరుడు ఒక ఉజ్జీవ సభలో దేవునికి తనను తాను సమర్పించుకుంటున్నాడు. ప్రతిరోజు ముందుకు వచ్చి తన పాపాలను ఒప్పుకొని పరిశుద్ధుడుగా అవుతున్నాడు. ప్రతి రాత్రి మీటింగ్ నుండి ఇంటికి వెళ్ళిపోతుంటే సైతాను అతన్ని చేరి, ఇంతకు ముందటికి ఇప్పటికీ ఏమీ తేడా లేదే అని అతన్ని ఒప్పిస్తూ వచ్చాడు. అలా చాలాసార్లు శత్రువు అతన్ని వెనక్కి లాగాడు. చివరికి ఒక రోజున అతడు తనతో పాటు ఒక పెద్ద కొయ్య మొక్కను తెచ్చుకున్నాడు. ప్రసంగ వేదిక దగ్గరికి వెళ్ళి పరిశుద్ధుడైన తరువాత తాను మోకరించిన చోట ఆ కొయ్య ముక్కను లోతుగా నాటాడు. ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఎప్పటిలాగానే సైతాను వచ్చి, ఇదంతా బూటకమే అని మళ్ళీ ఒప్పించడానికి ప్రయత్నించాడు. వెంటనే అతడు గబగబా ఆ కొయ్య ముక్క దగ్గరికి తిరిగి వెళ్ళి, ఇదిగో సాతానా, ఈ కొయ్యను చూసావు కదా, దేవుడు నన్ను నిత్యత్వంలోకి అంగీకరించాడనడానికి ఇదే నీకు సాక్ష్యం అన్నాడు. వెంటనే సైతాను అతన్ని విడిచిపోయాడు.
ఇక ఆ విషయంలో అతనికి ఎప్పుడూ అనుమానం రాలేదు. నీ సమర్పణ గురించి నీకెప్పుడైనా సందేహాలు కలిగితే ఎక్కడైనా ఒక గుంజను పాతి, ఇది నీకు నీ దేవునికి, కావాలంటే సైతానుకు కూడా సాక్షిగా ఇక ఎన్నటికీ ఆ ప్రశ్న రాకుండా ఉండేలా నియమించు. దేవుని కోసం వెతుకుతున్నావా? సరైన సమయంలో చల్లని మాట విను. రక్షణ కోసం రాత్రింబవళ్ళు ప్రార్థిస్తున్నావా? పెనుగులాట మాని ప్రేమతో నమ్ము. ప్రార్థనకి తగిన ఫలితం దొరకడం లేదా? ప్రార్థనల్ని వెంటనే హల్లెలూయా పాటలుగా మార్చు. సాహసించి నీ స్వరం దేవునికి సమర్పించేదాకా చూడలేవు ఆ చల్లని నిండుదనం. నీ జీవితంలో కూడా ఈ సమర్పణను కలిగి సాతాను నిన్ను శోధించినప్పుడు వాడి కుయుక్తులను నమ్మక దేవుడు నిన్ను అంగీకరించాడనడానికి ఇదే సాక్ష్యం అని ఒక వాగ్దానాన్ని నీవు కలిగి ఉండి మరి గొప్ప సమర్పణ జీవితంలో ముందుకు సాగే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.